నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రజలకు కువైట్ విద్యుత్ మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. ప్రస్తుతం కువైట్లో రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో ఈ యొక్క విద్యుత్ లోడ్ అనేది రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. దీంతో వేసవి కాలంలో విద్యుత్ వినియోగాన్ని తగ్గించడానికి ప్రభుత్వ పనివేళల్లో మార్పులను సూచిస్తూ విద్యుత్ మంత్రిత్వ శాఖ సివిల్ సర్వీస్ కమిషన్కు ఒక ప్రతిపాదన సమర్పించిందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. ప్రభుత్వ సంస్థలలో సాయంత్రం షిఫ్టుల ప్రారంభాన్ని ఆలస్యం చేయాలని చెప్పి విద్యుత్ మంత్రిత్వ శాఖ ప్రతిపాదించింది. విద్యుత్ వినియోగం ఎక్కువగా మనం చూసుకుంటే మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 5 గంటల మధ్య ఎక్కువగా వినియోగం జరుగుతూ ఉంది. దీంతో విద్యుత్ భారాన్ని తగ్గించడానికి వేసవి నెలల్లో సౌకర్యవంతమైన పని షెడ్యూల్ను నిలిపివేయాలని మంత్రిత్వ శాఖ సిఫారసు చేసిందని చెప్పేసి సంబంధిత వర్గాలు తెలిపాయి. కువైట్లో మనం చూసుకుంటే సాయంత్రం వేళ షిఫ్టులలో ప్రభుత్వం ప్రవాసులకు మరియు కువైటీలకు సేవలు అందిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే మనం చూసుకుంటే కువైట్లోని స్కూళ్ళు కూడా త్వరగా సెలవులు ఇవ్వాలని చెప్పేసి, పని గంటలు పెంచి స్కూళ్లకు సెలవులు ఇవ్వాలని చెప్పేసి విద్యుత్ మంత్రిత్వ శాఖ కోరింది. కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు వాళ్ళు ప్రవాసులైనా కానీ కువైటీ పౌరులైనా కానీ విద్యుత్తును పొదుపుగా వాడాలని చెప్పి విద్యుత్ మంత్రిత్వ శాఖ కోరుతూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.